హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాము. ఈరోజు వచ్చేసి అంతా కూడా పట్టు కలెక్షన్ చూస్తున్నామండి. అసలు ఎంత పెద్ద పెద్ద బార్డర్స్ చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ మీకు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ వీడియోలో అస్సలు ఈ ప్రైసెస్లో మీకు ఈ శారీస్ అయితే ఎక్కడ దొరకవండి. ఇదంతా వచ్చేసి మనం Sowjanya Saree Mandir వాళ్ళ దగ్గర చూస్తున్నాము. మీరు Hyderabad మొత్తం వెతికినా కూడా మీకు ఈ ప్రైసెస్లో ఇలాంటి శారీస్ అయితే దొరకవండి. ఇదంతా వచ్చేసి పట్టు కలెక్షన్ చూస్తున్నాము. ఈరోజు అంతా కూడా మనం సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు వాల్యూ ఉన్న శారీస్ అన్ని చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్లో అయితే అన్ని దాంట్లోనూ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి. చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ వచ్చేసి మీరు ఒకవేళ కావాలంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, బట్ ఆఫ్లైన్ అనేది నేను సజెస్ట్ చేస్తానండి. ఎందుకంటే పట్టు చీరలు కొనేటప్పుడు మనము డైరెక్ట్గా చూసి తీసుకుంటే బెటర్ కాబట్టి. ఎవరికన్నా కనుక నచ్చినట్లయితే వీళ్ళ షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ ఫుల్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. ఒకవేళ అడ్రస్ తెలియకపోతే కనుక వాళ్ళని కాంటాక్ట్ చేసి మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దామండి, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మంచి కలెక్షన్ అయితే చూ
అండి. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sowjanya Saree Mandirకి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి మనము లాస్ట్ వీడియోలో మనము pattu sarees, వెంకటగిరి pattu sarees చేసామండి. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ రోజు అయితే మనం pattu sarees అయితే చూడబోతున్నామండి. ఈ pattu sarees అన్నీ కూడా మనకి చాలా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి లక్ష్మి గారు?
సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
ఓకే ఓకే చూసారు కదండి, శారీస్ చాలా కలెక్షన్ ఉందండి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ శారీస్ అన్నీ వచ్చేసి మనకి starting price six thousand eight hundred, three hundred six thousand eight hundred six thousand eight hundred నుంచి టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
eight hundred. ఇవి బుటీ స్టైల్ ఉంటాయండి.
ఓకే,
మనకి పెళ్లి పట్టు శారీస్ ఏంటంటే లెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి థర్టీ థౌజండ్ ప్లస్ వరకు ఉంటాయి.
అవును అవును, ఓకే ఓకే ఇవి
మనం అది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే బుటీ వరకే చూపిస్తున్నాము.
ఓకే ఓకే బుటీ వరకే చూపిస్తున్నారంటండి. ఏంటంటే మనకి లో ప్రైసెస్లో మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి లక్ష్మి గారు శారీస్ అన్నీ కూడా చూపిస్తారు.
Sari cost six thousand eight hundred అండి. బెస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ పళ్ళు తీసుకున్నాము. పళ్ళు ఇలా ఉంటుంది. శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. పైన బార్డరు మీడియం బార్డర్ ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. పైన చిన్న బార్డర్ ఉంటుంది. బాటమ్ బార్డర్కి వచ్చేసరికి ఏంటంటే మీడియం బార్డర్, పెద్ద బార్డర్ ఉంటుందండి. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Sari cost six thousand eight hundred. ఇందులో వన్ బై వన్ కలర్ కా కాంబినేషన్ చూపిస్తాను. రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ మీనా వీవింగ్ తోటి చాలా గ్రాండ్గా ఉండే వెరైటీ. మనకేంటంటే బడ్జెట్ రేంజ్లో కంచి pattu sarees, లైట్ వెయిట్ కంచి, ఇలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. ఇందులో ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి మిక్స్ బ్లూ కలర్ పళ్ళు ఉంటుంది. ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ అనేది త్రోట్ ఇండియా వైడ్ ఉంటుంది. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా బార్డర్ అనేది బిగ్ బార్డర్ ఉంటుంది, కింద బార్డరు పైన బార్డర్ ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది టైప్ ఆఫ్ గ్రే గ్రే కలర్లోనే కాంబినేషన్ అండి. ఇది brick colour combination, colour mix colour లాగుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది. Cost six thousand eight hundred అండి. ఇందులోనే బ్లూ కలర్ అండి, బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులోనే నెక్స్ట్ కలరు రూబీ పింక్ కలర్కి నామీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. రూబీ పింక్ అంటారు.
ఇది సపోటా కలర్ లాగా ఉందండి. ఇది mix colour, English colour, pastel colour, నెమలికంఠం blue combination. ఇందులోని నెమలికంఠం బ్లూకి pink colour, onion pink colour combination అండి. ఇవన్నీ కూడా cost six thousand eight hundred అండి. Next variety seven thousand eight ఫిఫ్టీలో మనం ఇప్పుడు చూపించే వెరైటీ అంతా సెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. వీటి కాస్ట్ అనేది డిస్ప్లే చేయట్లేదు. మీకు ఏదైనా నచ్చినట్లయితే వాయిస్ ఒకసారి మళ్ళీ రిపీట్ వినండి. ఈ మంచి మిక్స్ కలర్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అనేది చాలా బాగుంది లుక్. అన్ని శారీస్ బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. వీటికి అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుందండి. ఇది సపోటా కలర్, సపోటా కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది. మిడిల్ డిజైన్ అంతా చిన్న సర్కిల్ తోటి లైన్స్ లాగా ఉంటుంది. ఇది కూడా ఒక type of pista green colour అండి. డార్క్ ఉంది కలర్ కూడా, పేస్టల్ కలర్. శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది, లైన్స్ లాగా ఉంటుంది. Pink colour combination. ఇందులోనే ఓల్టిన్ కలర్ అండి. ఓల్టిన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగా బ్రైట్గా బాగుంది కాంబినేషన్ అనేది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. వీటి కాస్ట్ అంతా సెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇందులోనే వన్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి ఆనంద బ్లూ కలర్ అండి. మిడిల్ బుట్టి అంతా పికాక్ డిజైన్ తోటి ఉంటుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే పెళ్లి పట్టు శారీస్, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఇవి కాకుండా మళ్ళీ వెంకటగిరి పట్టు అనేది వీడియో చేస్తున్నాము, అది కూడా ఒకసారి చూడండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషను, పెద్దగా పెద్ద బుట్టి ఉంటుంది. డిజైన్ ఇలా ఉంటుందండి. ఇందులోనే బ్రైట్ పింక్ కలర్ అండి, కోకో పింక్ అంటారు, కోకో పింక్ కలరు. ఇలా మిడిల్ అంతా మీనా వీవింగ్ తోటి బుటీ స్టైల్ అనేది ఇలా ఉంటుంది. యాష్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా మనకి యాష్ కలరే ఉంటుంది. ఇది రామా బ్లూ కలర్ అండి, రామా బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అన్నీ బాగున్నాయి, కాకుంటే అన్నీ ఇట్లా వేసుకొని చూపించాలంటే టైము చాలా వేస్ట్ అవుతుంది. అందుకని ఏంటంటే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఇది eight thousand six hundred range అండి. బ్లూ కలర్కి మే గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా డిజైన్ అనేది బాక్స్ స్టైల్ ఉంటుంది, టెంపుల్ డిజైన్ ఉంటుంది. Eight thousand six hundred range అండి. బార్డర్ కూడా లెంతీ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ కూడా ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుందండి. మనకి డబుల్ వార్పులోనే హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇందులోనే మంచి గ్రీన్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది బాక్స్ స్టైల్లో. బార్డర్ అయితే ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ కన్నా పెద్ద పెద్దగానే ఉంటుందండి బార్డర్. ఇందులోనే నెమలికంఠం బ్లూకి red colour combination, brick colour combination, maroon brick మిక్లా mix లాగా ఉంటుంది. లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇందులోనే సంపెంగ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. బ్రైట్గా బాగుంది మిక్స్ కలరు. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. Cost eight thousand six hundred అండి. ఇప్పుడు చూపించే sari eight thousand seven fifty range అండి. ఇది పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుంది లుక్ అనేది, మంచి పింక్ కలరు. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. ఇది మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Cost eight thousand six hundred. మంచి మెరూన్ కలర్కి green colour combination. Next variety అండి, టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రేంజ్వి. పట్టు అనేది హెవీ క్వాలిటీ ఉంటుంది, డబుల్ వార్పు, బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుందండి. ఎంత ఫంక్షన్కైనా కానీ గ్రాండ్గా బాగా రిచ్గా ఉండే ఐటమ్ అండి ఇది. మెహందీ గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్, వెదురు పచ్చ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్కి royal blue colour combination. Border అయితే చాలా పెద్దగా ఉంటుంది, దగ్గర దగ్గర ఫోర్టీన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది ఇలా. ఇందులోనే ఒక టైప్ ఆఫ్ బ్లూ అండి, ఇది మిక్స్ కలర్. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది, మిడిల్ డిజైన్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది గ్రీన్ కలర్కి నామీ బ్లూ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. Cost ten thousand eight hundred. ఇందులో ఏ శారీస్ నచ్చినా ఆన్లైన్ త్రూ పర్చేజ్ చేసుకోండి. షాపుకి దగ్గరగా ఉంటే షాప్ విజిట్ చేయండి. ఇది కూడా మంచి మిక్స్ కలర్ అండి, ఫ్యాన్సీ కలర్. పట్టు చీరల్లో ఫ్యాన్సీ కలర్ అనేది రేర్గా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ నడుస్తుంది కదా fancy colours. Maroon colour combination.
ఇది కూడా మంచి బ్లూ కలర్, ట్రెడిషనల్ కలర్ అండి. ఇది ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటాయి ఈ శారీస్ కాంబినేషన్స్ అనేది. ఇందులోనే మళ్ళీ షేడ్ వేరుంటుందండి. ఈ షేడ్ వేరుంటుంది, ఈ షేడ్ వేరుంటుంది. ఇది కొంచెం గ్రీనిష్ లాగా ఉంటుంది, ఇది బ్లూ షేడ్ లాగా ఉంటుంది. కాంబినేషన్స్ అయితే ఒకటే కాంబినేషను. ఇవే కాకుండా మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కూడా పెళ్లి పట్టు శారీస్ ఫోర్టీన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ ప్లస్ వరకు ఉంటాయండి. అలాగే వెంకటగిరి పట్టు శారీసు, అన్ని వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయి. వన్ బై వన్ వీడియోస్ ద్వారా పరిచయం చేస్తూ ఉంటాము. ఎవ్రీడే వీడియో అనేది చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉంటే ఐడియా వస్తుంది. ఎప్పుడన్నా నచ్చినప్పుడు, అవసరం ఉన్నప్పుడు ఆన్లైన్ త్రూ కానీ షాపు విజిట్ చేసి కానీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషను. ఈ గ్రీన్లో మనం చా మూడు నాలుగు కలర్స్ చూ కాంబినేషన్స్ చూపించామండి. ఎవరికి ఏ కాంబినేషన్ నచ్చితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. లాస్ట్ కలర్ మంచి లెవెండర్ కలర్కి నామీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ బాగుంది, ఇది కూడా కలరు. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బెల్ బటన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. ఏమైనా నచ్చినట్లయితే మన రిలేషన్స్కి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి, బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో ఉంటాయండి. ఓకే అండి, thank you.